Hi everyone, welcome to G B K Publication Online. మీ అందరికీ తెలుసు, ఏపీపీఎస్సి వారు ఈ యొక్క దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ గ్రేడ్ త్రీకి సంబంధించి పరీక్ష తేదీని ప్రకటించి ఉన్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క పరీక్ష విధానము అన్నీ కూడా మీకు ఇదివరకే ఎక్స్ప్లెయిన్ చేశాం కనుక ఈరోజు క్లాస్లో
ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అభ్యర్థులుగా మీరంతా ఎంతో ఉత్సాహంగా పరీక్ష రాయటానికి సిద్ధమవుతున్నారు. మీ అందరికీ ముందుగా నా శుభాకాంక్షలు. నేను ఇంతకుముందు కృష్ణారెడ్డి సార్ చెప్పినట్లుగా నా పేరు ఈమని శివనాగిరెడ్డి స్థపతి. నేను దేవాదాయ శాఖలో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరంలో చేరి ఎనభై ఒకటో సంవత్సరం వరకు ఈ ఆలయాల పునర్నిర్మాణం అనే పథకంలో పనిచేసి, అటు తర్వాత పురావస్తు శాఖలో స్థపతిగా పనిచేసి రెండు వేల పదమూడవ సంవత్సరంలో రిటైర్ అయ్యాను. ఆ తర్వాత ప్లీచ్ ఇండియా ఫౌండేషన్ అని దాని సీఈఓగా పనిచేస్తున్న వారసత్వ పరిరక్షణ దిశగా నేను అప్పుడప్పుడు కొన్ని కొన్ని విలేజెస్, దేవాలయాలు సందర్శించి సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటాను. అంతేకాకుండా నేను తిరుపతి శిల్ప కళాశాలలో శిల్ప ఆగమ శాస్త్రాలు నాలుగు సంవత్సరాల పాటు చదివాను. ఆలయ నిర్మాణంలోను, శిల్పాలు చెక్కటంలోను, ఇంకా ఆలయాల జీర్ణోద్ధరణలోను, ఆలయ పరిపాలనలోనూ నేను ఈ నలభై ఏళ్ళుగా సంపాదించినటువంటి అనుభవాన్ని మీతో కొద్దిగా పంచుకుంటాను. అంతేకాకుండా ఈ పరీక్షకు సంబంధించి కొన్ని విషయాలను కూడా మీతో ముచ్చటిస్తాను. హిందూ ధర్మతత్వం, దేవాలయ వ్యవస్థ, ఈ ముందు దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ హిందూ అనే పదం కూడా మనం అది విశేషమైనటువంటి అర్థంతో కూడుకున్నటువంటి ఒక భారతదేశంలోని ఒక పెద్ద వర్గాన్ని సూచిస్తుంది. దాంట్లో ధర్మతత్వం, హిందూ ధర్మతత్వం అనేది మన భారతదేశంలో ఉన్న షడ్దర్శనాల్లో ప్రతి మతానికి ఉంది. దాంట్లో ఈ హిందూ ధర్మానికి అంతకుముందు వైదిక బ్రాహ్మణీయ మతానికి, అంటే దాన్నే తర్వాత హిందూ మతంగా ఆవిర్భవించింది. దానికి దాన్ని ఒక సనాతన ధర్మం అంటాం. ఈ సనాతన ధర్మానికి కొన్ని విలక్షణమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి, అవి కూడా తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. ఆ తర్వాత వీటన్నిటికీ కేంద్ర స్థానం ఏమిటి అంటే దేవాలయ వ్యవస్థ. ఏమిటి అసలు ఈ దేవాలయ వ్యవస్థ? దేవాలయం అంటే ఏమిటి అంటే కొద్దిగా మీకు కేవలం అవగాహన కోసం మాత్రమే నేను చెబుతున్నాను. ఆలయం ఆత్మ లయమయ్యే చోటు. ఆత్మ లయం ఎప్పుడవుతుంది? మిమ్మల్ని మీరు మర్చిపోయి తదేకంగా మీరు మరో ఒక గొప్ప స్వరూపాన్ని మీ మనసులో నింపుకొని తదేకంగా ఏకాగ్ర చిత్తాన్ని సాధించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. మరి ఎక్కడవుతుంది అది? ఎక్కడైనా అవుతుందా అంటే దేవుడు సర్వాంతర్యామని, అతను సకల నిష్కల సకల నిష్కల అని మూడు విధాలుగా ఉంటాడని, నిర్ అంటే గుణ నిర్గుణ గుణ నిర్గుణ స్వరూపుడని మనం చదువుకుంటున్నాం, వింటూనే ఉంటున్నాం. అంటే సకలం అంటే అన్ని రకాల అంగాలతో ఒక ప్రతిమా లక్షణంతో ఉన్నటువంటి మూర్తిని సకల అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ విష్ణుమూర్తి. విష్ణుమూర్తి మనకు నిటారుగా నిలబడి సమపాద స్థానకంలో రెండు చేతుల్లో శంకు చక్రాలు, మరో చేతిలో పద్మం గద పట్టుకొని సర్వాభరణ భూషితుడిగా మకుటం కిరీటాన్ని ధరించి ఇలా ఉంటాడు. ఆ దాన్ని విష్ణుమూర్తి అంటాం. దీన్ని సకలం, అన్ని కళలతో కూడుకున్నటువంటి ఒక మూర్తి మత్వం. ఆ తర్వాత నిష్కలం అంటే అసలు అంగాలే కనిపించవు, కానీ అక్కడ ఒక సంకేతం ఉంటుంది. అదేమిటి? లింగం, శివలింగం. శివలింగం మీద ఒక్క ముఖలింగం తప్పితే మామూలు శివలింగాలన్నీ కూడా మీకు కళ లేకుండా ఉంటుంది, దాని మీద మూర్తి లేకుండా ఉంటుంది. అందుకని దాన్ని ఏమన్నారు? నిష్కలం అన్నారనమాట. సకల నిష్కలం అంటే ఏమిటి? ఉండి లేనట్లుగా ఉంటుంది, లేకుండానూ ఉంటుంది. అంటే శివలింగం మీద మీరు ముఖలింగం అంటాం. శివలింగం మీద ఒక ముఖంతో శివుడు కనిపించటం, చుట్టూ నాలుగు వైపులా నాలుగు ముఖాలతో శివుడు కనిపించటం, ఒక్కొక్కసారి పైన కూడా ఉండి సద్యోజాత వా వామదేవ అఘోర తత్పురుష ఇలా ఐదు ముఖాలతోనూ ఉండేటువంటి లింగ స్వరూపాలను కూడా మనం చూస్తున్నాం. దీన్ని సకల నిష్కలం అంటాం. ఇలా అంతేకాకుండా మరో విషయం మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ప్రతిమలు మూడు రకాలు. ఒకటి చిత్రం, చిత్రార్థం, చిత్రాభాసం ఇది త్రివిధం స్మృతం అంటారు శిల్పశాస్త్రాల్లో. అంటే ఏమిటి? ఒక ప్రతిమ చిత్రం పూర్తిగా మీకు త్రీ డి డైమెన్షన్లో ఉంటుంది. అర్ధ చిత్రం గోడ నుంచి కొద్దిగా ముందుకొచ్చి ఉంటుంది, వెనక భాగం మనం చూడలేము. చిత్రాభాసం కేవలం ముందుకు అసలు ఏమీ రాకుండా గోడకు మాత్రమే అంటుకొని ఉంటుంది, దాన్ని మనం వర్ణ చిత్రం అంటాం. మనం అందరం చూస్తున్నాం లేపాక్షి, అజంతా, వీటిలో అద్వితీయమైనటువంటి అపురూప వర్ణ చిత్రాలు ఉన్నాయి. వీటిని మనం ఏమంటాం? చిత్రాభాసం అంటాం. అర్ధచిత్రం అంటే గోడల మీద మనం చూస్తూ ఉంటాం, కొద్దిపాటి ముందుకు పొడుచుకొచ్చినట్టుగా ఉంటాయి. పూర్తి చిత్రం అంటేనేమో ఈ శిల్పం ఇందాక మనం చెప్పుకున్నాం. ఇలా కొన్ని పరిభాష, కొన్ని పదాలు మనం అర్థం చేసుకోవాలి. ఇక ఆలయాన్ని గురించి రెండు ముక్కలు మీకు చెబుతాను. ఏమిటి? ఇందాక అనుకున్నామే ఆత్మలయమయ్యే ప్రదేశం అని. మనం మానవుడికి ఇల్లు ఎలా ఉంటుందో దేవుడికి ఆయన నివాసం ఉండే ప్రదేశాన్ని ఆలయం అంటాం, దేవాలయం అంటాం. ఏ దేవుడి పేరు మీద ఉంటే ఆ దేవుడి పేరుతో ఆలయాన్ని పిలుస్తాం. వెంకటేశ్వర ఆలయం అంటాం, స్కందాలయం అంటాం, గణేశాలయం అంటాం, అమ్మవారు అయితే శాక్తాలయం అంటాం. మనందరికీ తెలిసిన విషయమే. ఇలా మనం ఆ దేవుడితో పిలుచుకుంటూ ఉంటాం. అయితే దాని స్వరూపం ఏమిటి అంటే మనకి ఈ దేహం ఎలా ఉందో, అంటే మన దేహం ఎలా ఉందో, దేహో దేవాలయం ప్రోక్తః జీవో దేవో సనాతనః అనేది ఆర్యోక్తి. అంటే ఏమిటి? మన దేహమే దేవాలయం, ఇందులో ఉన్న జీవుడే దేవుడు అని. ఎంత గొప్పటి తాత్విక భావన! ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, కానీ మీలోనే ఉన్నాడు. మీ శరీరమంతా కూడా ఒక దేవాలయమే, మీలో ఉన్న జీవుడే దేవుడు అని చెప్పినటువంటి తాత్విక భావన చాలా హాయిగా ఉంటుంది. కానీ మనం అది మామూలుగా పామర్లు అంటే అందరం సామాన్యులం దీన్ని అర్థం చేసుకునే కంటే ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళి అందులో ఉన్న దేవుణ్ణి దర్శించుకొని మమేకమై భక్తిపూర్వకంగా వారికి నమస్కరించి అప్పుడు మాత్రమే మనకి ఏదో ఒక రకమైనటువంటి శాంతి కలుగుతుంది. అదిగో అలా ఒక దేవాలయం నిర్మాణం చేయబడింది. ఎలా చేయబడింది? దేవాలయానికి ఈ ఎక్కడైతే మనం మూర్తిని ప్రతిష్ఠిస్తామో దాన్ని గర్భాలయం అంటాం. దానికి ముందు అర్ధమండపం అంటాం. అంటే గర్భాలయంలో సగం కానీ ముప్పాతిక భాగం కానీ పొడవుతో ఉండేటువంటి ఒక నిర్మాణం దానికి ముందుగా. దానికి ముందు కొన్ని సందర్భాల్లో అంతరాళం అంటాం, చిన్నగా ఉంటుంది. దానికి తర్వాత వచ్చేదాన్ని మనం ముఖమండపం అంటాం. అది చాలా కొంచెం విశాలంగా ఉంటుంది. దాంట్లోనే ఒక్కొక్కసారి దాన్ని రంగమండపం అని కూడా అంటాం. నృత్యాలు ఇవన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది. దాని తర్వాత సభామండపం అంటాం. స్వామివారికి మనకు అనంత పద్మనాభ గారు చెప్పినట్లే నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది బ్రహ్మోత్సవాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఉత్సవాలన్నీ జరిగేటప్పుడు స్వామివారి యొక్క ఉత్సవమూర్తిని తీసుకొచ్చి సభామండపంలో కొలువుదీర్చి ఆయనకు సంబంధించినటువంటి విశేష అర్చనలను కొనసాగిస్తారు అర్చక స్వాములు. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఆగమ శాస్త్రాలు చెప్పబడ్డాయి. అది మళ్ళీ ఇప్పుడు వెంటనే మనం చెప్పుకుంటాం. ఇక దీన్ని సభామండపం అంటాం. సభామండపాన్ని తర్వాత స్వామివారికి సంబంధించినటువంటి వాహనం, వాహనాలయం అంటాం. శివుడికి నంది, కానీ నందికి విడిగా ఆలయం ఉండదు. కొన్ని సందర్భాల్లో మనకి మండపం ఉంటుంది. రామప్ప దేవాలయంలో మండపం ఉంటుంది, తంజావూరు రాజరాజేశ్వర ఆలయంలో మండపం ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ అర్ధమండపస్య మధ్యేతు హ్రస్వనంది విధిం శృణు, అర్ధమండపంలోనే చిన్న నందిని పెట్టుకోండి. మహామండప మధ్యేతు మహానంది విధిం శృణు అని శిల్పశాస్త్రాలు చెప్పాయి. అంటే మహామండపంలోనే పెద్ద నందిని పెట్టుకోండి శివాలయంలోని. అలా కాకుండా విష్ణువుకి గరుత్మంతుడు ఉంటాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆంజనేయుని కూడా పెట్టడం ఆనవాయితీ. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే ఈ ముఖమండపం కానీ లేక సభామండపం కానీ తరువాత ఒక చిన్న ఆలయం స్వామివారికి ఎదురుగా నిర్మించి అందులో అంజలి ముద్రతో ఉన్నటువంటి ఆయనకి వాహనాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. దాన్ని వాహనాలయం అంటాం. వాహనాలయం తర్వాత ధ్వజస్తంభం ఉంటుంది. అసలు ఈ ధ్వజం స్తంభం అంటే ఒక స్తంభం మీద ధ్వజం ఉంటుంది. ఏ ధ్వజం ఉంటుంది? స్వామివారికి సంబంధించిన ధ్వజం ఉంటుంది. స్వామివారికి సంబంధించిన ధ్వజం మరి ది దాని మీద ఏమైనా గుర్తులు ఉంటాయా? ఉంటాయి. శివుడికి సంబంధించిన దాని మీద నంది ఉంటుంది. అదే విష్ణువుకి సంబంధించిన ఆలయం మీద గరుత్మంతుడు ఉంటాడు. అమ్మవారికి సంబంధించిన ఆలయం మీద సింహం ఉంటుంది. ఇలా మీరు చాలాసార్లు వినుంటారు. గరుడ స్తంభం అంటే గరుడ గుడ్డ అంటారు దాన్ని. అంటే ధ్వజస్తంభం మీద ఆరోహణం చేస్తారు బ్రహ్మోత్సవాలప్పుడు. అప్పుడు విడిగా మనం మామూలు వాళ్ళం పెళ్ళిళ్ళు చేసుకోమన్నమాట. స్వామివారి వివాహం గొప్పది కాబట్టి అలా మీరు వినుంటారు ఇది. దాని తర్వాత బలిపీఠం. ఏమిటి బలిపీఠం అంటే స్వామివారికి నైవేద్యం సమర్పించేటప్పుడు దాని తరువాత చుట్టూ ఉన్నటువంటి అష్టదిక్పాలకులకు ఇంకా మిగిలిన పరివార దేవతలకు ఒక అక్కడ నివేదన చేస్తారు ప్రసాదాన్ని. దాన్ని బలిపీఠం అంటాము. అది చిన్నగా ఉంటుందన్నమాట. ఆ దాని తర్వాత గోపురం ఉంటుంది. ఏమిటి గోపురం? ఆలయానికి రక్షార్థం శోభనార్థం చ ప్రాకారం ప్రకల్పయేత్ అంటే ఆలయానికి రక్ష కోసం, శోభం అందం కోసం చుట్టూ ఒక ప్రాకారాన్ని కట్టమన్నారు. ఈ ప్రాకారాలు ఏడు వరకు ఉంటాయి. ఆ ఏటికి కూడా పేర్లు ఉన్నాయి. మనందరం చూస్తూ ఉంటాం, శ్రీరంగంలో సప్త ప్రాకార సమన్వితం అని అంటామే మనం. అలా కొన్ని కొన్ని ఆలయాలకి ఒకటి, మరికొన్ని ఆలయాలకు రెండు, మరికొన్ని ఆలయాలకు మూడు, ఇలా ప్రాకారాలు నిర్మించబడి ఉంటాయి. ఆ ప్రాకారంలోంచి ఆలయానికి ప్రవేశించే ప్రవేశ ద్వారమే గోపురం. దాన్ని గోపురాన్ని రాను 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 మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు, ఐదు అంతస్తులు, ఏడు అంతస్తులు ఇలా నిర్మించటం మొదలవుతుంది. వాటిలో బాగా ఎత్తుగా నిర్మించటం మనకు విజయనగర కాలంలో ఆంధ్రాలోను, తెలంగాణలోను, కర్ణాటకలోను జరిగినాయి. వీటిలో ఏమంటాం మనం, దాన్ని రాజగోపురం అంటారు అన్నమాట. రాయగోపురం, రాజగోపురం అయింది. ఇలా ఇప్పుడు ఆలయ వ్యవస్థ తెలుసుకున్నాం. ఇదే ఆలయంలో మళ్ళీ మీకు పరివారం అని ఉంటుంది. శివుడికి శివ పరివారం, విష్ణువుకి విష్ణు పరివారం, అమ్మవారికి అమ్మవారి పరివారం, ఇలా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క పరివారం ఉంటుంది. ఆ పరివారానికి కూడా ఏ ఆలయాలు ఎక్కడ ఉండాలి, ఆలయం లోపల మళ్ళీ ప్రాకారం లోపల ఆగ్నేర్యాం పాకశాలాం యామ్యేవై ఈశాన్యాం యాగశాల అని ఒక రూలు. అంటే ఏమిటి? ఆగ్నేయంలో స్వామివారి పచనాలయం, ఆయనకి సంబంధించినటువంటి నైవేద్యాలన్నీ అక్కడ తయారవుతూ ఉంటాయి. అలాగే యాగశాల ఈశాన్యంలో ఉంటుంది. కళ్యాణమే కాదు, వివిధ ఉత్సవాల సందర్భంగా నిర్వర్తించవలసినటువంటి యజ్ఞ యాగాలన్నీ కూడా అక్కడ అనేక రకాల కొండాలతో జరుగుతూ ఉంటాయి. అవన్నీ మనకు తెలిసిన విషయమే. ఇక మనం దేనికి వద్దాము అంటే, సరే ఏమిటి ఆలయ నిర్మాణం అంతా కూడా శిల్పి చేస్తాడు. ఈ శిల్పి భూమిని ఎంపిక దగ్గర నుంచి, అంటే కర్షణాది ప్రతిష్టాంతం అనేది ఆ మొత్తం విధానం. కర్షణం అంటే ఏమిటి? ఏం ఆలయ నిర్మాణానికి ఎంపిక చేసుకున్నటువంటి భూమి, ఆ భూమిలో మళ్ళీ పరీక్ష, దాంతో శంకుస్థాపన, ఆ తర్వాత ఆలయ నిర్మాణం క్రమం, తర్వాత పూర్తయిన తర్వాత మళ్ళీ మహాకుంభాభిషేకం, అలాగే మహాన్యాసపూర్వక ప్రతిష్ట ఏకకాలంలో జరుగుతాయి కొత్త ఆలయానికి. ఇది గొప్ప విధానం అన్నమాట. దాని తర్వాత ఇంకో జరిగేది ఏమిటిగా, ఆలయం అప్పటితో నిర్మాణం పూర్తవుతుంది. నిర్మాణంలో ప్రధాన మూర్తిని మూల విరాట్ని మనం ప్రతిష్ఠించుకున్నాం. అక్కడి నుంచి శిల్పి బయటకు నిష్క్రమిస్తాడు, అర్చక స్వామి ప్రవేశిస్తాడు, తన విధులను నిర్వర్తిస్తాడు. జాతికి ఆ దేవాలయం అప్పటి నుంచి అందుబాటులోకి వస్తుంది. ఇక ఎలా చేస్తారు అంటే ఏమిటది? ఆలయ నిర్మాణ విధానానికి సంబంధించేమో శిల్పశాస్త్రాలు ఉన్నాయి మనకి. మనందరికీ తెలుసు ముప్పై రెండు రకాల శిల్పశాస్త్రాలు ఉన్నాయి. వాటిలో మయమతం, మానసారం, విశ్వకర్మీయ వాస్తుశాస్త్రం, శిల్పరత్నం, కాశ్యప శిల్పశాస్త్రం, ఇలాంటివి శిల్పశాస్త్రాలు కేవలం ఆలయ నిర్మాణానికి మాత్రమే. It is they are manuals for construction of temples.
కానీ ఇప్పుడు మనం ఆలయ నిర్మాణం పూర్తయింది అని అన్నాం. అయిన తర్వాత ప్రతిష్ఠ అయిందని కూడా చెప్పుకున్నాం. ప్రతిష్ఠ అయిన తర్వాత శిల్పి అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు అని చెప్పుకున్నాం. మరి నిత్యార్చనలు ఎవరు చేయాలి? అసలు ఆలయంలో అనునిత్యం తలుపులు తీసిన దగ్గర నుంచి తలుపులు మూసేంత వరకు, ఉదయం నుంచి రాత్రి వరకు అనే ఈ రకరకాల సమయాల్లో వారికి సంబంధించినటువంటి అర్చనలు ఎలా చేయాలి, అందులో అవసరమైనటువంటి పాత్ర సామగ్రి ఏమిటి, ఆయనకి అర్చించటానికి కావలసినటువంటి షోడశోపచారం అంటాం మనం, అంగరంగ వైభవాలు అని రెండు ఉంటాయి. ఇవన్నీ ఉపోద్ఘాతంగా నేను మీకు అవగాహన కోసం మాత్రం చెబుతున్నాను. ఏమిటి అంగభోగం, రంగభోగం? మీరు అనేక శాసనాల్లో శ్రీకృష్ణదేవరాయలు వారు విజయనగర సింహాసనం నుంచి పరిపాలిస్తుండగాను పలానా దేవాలయానికి అంగరంగ వైభవాలు కాను ఇక సంబటూరు అనే గ్రామాన్ని దానం చేశాడు అంటాం. చదువుకోవటానికి బాగానే ఉంటుంది, ఉత్సవాల సంగతి తెలుస్తున్నాయి. కానీ ఏమిటి అంగ వైభవం, అంగరంగభోగం? అంగభోగం అంటే ఏమిటి, రంగభోగం ఏమిటి? అంగభోగం అంటే స్వామివారు మూల విరాట్టు ఉంటే మూల విరాట్టుకి అలంకరణ చేసి అభిషేకం చేసిన తర్వాత, అభిషేకం ఇదంతా అయిన తర్వాత ఆయన ఏం చేస్తారు, అనేక షోడశోపచారాలను సమర్పించాలి. అవి అక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తికి ఇస్తారు. ఆ ఉత్సవమూర్తికి ఇచ్చేటప్పుడు ఆయనకి ఒక్కొక్క ఉపచారాన్ని విధిగా నిర్వర్తిస్తూ వారికి సమర్పించవలసి సమర్పిస్తూ తర్వాత నమస్కారం చేసుకొని ఆసనంతో ముగిస్తారు. అది ఒక విధానం. రెండు, దాన్ని ఏమంటాం, దేవుని యొక్క ప్రతి అంగానికి సంబంధించినటువంటి అర్చనది, దాన్ని అంగభోగం అంటాం. ఆ తర్వాత రంగభోగం అంటే ఏమిటి? స్వామివారికి నృత్యాన్ని సమర్పించటం. నృత్యం అంటే నాట్యగత్తెలు ఉంటారు, వాళ్ళు బాగా నైపుణ్యాన్ని సంపాదించి స్వామివారికి, మనకు వారికి కూడా కొంత విరామ సమయం కావాలి, వారికి కూడా కొంత వినోదం కావాలి. అందుకు ఉద్దేశించి నర్తకీమణులు తమకు తాము స్వామివారికి అర్పించుకునే ఒక విధానమే ఈ రంగభోగం. అంటే తమ నృత్యాలను రంగశిలాని ఆ మహామండపం మధ్యలో లేక రంగమండపం మధ్యలో ఉన్నటువంటి ఆ రంగశిల మీద తమ యొక్క నృత్యాలను ప్రదర్శించి రంగభోగాన్ని సమర్పిస్తారు. ఇప్పుడు అర్థమైంది కదా, అంగభోగం, రంగభోగం దానాల యొక్క విశిష్టత ఇది. సో ఇంతవరకు మనం ఆలయం అంటే ఏమిటి, ఆలయ నిర్మాణం ఏమిటి, దాన్ని ఎవరు చేస్తారు, నిర్మాణం పూర్తయిన తర్వాత మళ్ళీ విధి విధానాలన్నీ వేరే మార్పుగా ఉంటాయి, వాటిని ఎవరు నిర్వహిస్తారు అనే విషయాల గురించి చెప్పుకున్నాం. ఇక మనం అసలు ఆగమాలు అంటే ఏమిటి, అన్ని ఎన్ని రకాలు ఉంటాయి అనే దాని గురించి ముచ్చటించుకుందాం. ఇప్పుడు ఆగమాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. ఎందుకు తెలుసుకోవాలి అంటే మనకు ఈ సిలబస్లో ఆగమాలకు సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి. అనేక రకాలైనటువంటి ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నల్లో మనం ఆగమం అంటే ఏమిటి, ఆగమాల్లో ఉన్న విషయాలు ఏమిటి, అవి ఎప్పుడు ఎలా నిర్వర్తిస్తారు, ఎన్ని రకాల ఆగమాలు ఉన్నాయి, వాటన్నిటికి సంబంధించినటువంటి కూలంకషమైనటువంటి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మీరు విజయం సాధిస్తారు. నాకు తెలుసు మీరు తప్పనిసరిగా విజయం సాధిస్తారని. అందుకే మీ అవగాహనను పెంచడం కోసం ఈ కార్యక్రమాన్ని కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేశారు. ఇక ఆగమం అంటే ఏమిటి? ఆగమం అంటే ఒక చక్కటి అర్థాన్ని మనకు సనాతన ధర్మసారథులు ఇచ్చారు. ఏమిటి అంటే, శివుని ముఖం నుంచి వెలువడినటువంటి విషయాన్ని పార్వతీదేవి వినగా వాసుదేవుడు సమ్మతించిన దాన్ని ఆగమం అని ఒక నిర్వచనాన్ని మనకు అందించారు మన పూర్వీకులు. రెండవది ఏమిటి అంటే ఆ గ మ అనే మూడు అక్షరాలకు సంబంధించి కూడా దేవాలయ విధి విధానాలను ఎలా ఆచరించాలి అనే దానికి సంబంధించిన నియమ నిబంధనలుగా కూడా మనం ఆగమాలను చెప్పుకోవచ్చు. ఈ ఆగమాలు ఎన్ని రకాలు అంటే ఒక కొన్ని ఆగమాలు తప్ప అందులో మంత్ర యంత్ర సహిత విషయాలు కూడా ఉంటాయి. అది మనం ప్రస్తుతం పక్కన పెట్టుకుందాం. ఎందుకు అంటే అవి ఆ తత్సంబంధ ఆగమాల గురించి మాట్లాడుకునేటప్పుడు మాత్రమే మనం వివరాల్లోకి వెళ్దాం. ఇక మనకు ఈ ఆగమంలో ఉండేటువంటి విషయాలు ఏమిటి అంటే, ఆగమాన్ని నాలుగు పాదాలుగా విభజిస్తారు. పాదం అంటే భాగం అని అర్థం. అంటే ఏమిటి? ఏదైనా సరే ఒక మొత్తం ఆగమాన్ని జ్ఞాన, క్రియ, చర్య, యోగ అనేటువంటి నాలుగు పాదాలు అంటారు. ఈ జ్ఞాన అంటే ఏమిటి, క్రియ అంటే ఏమిటి, చర్య ఏమిటి, యోగం ఏమిటి అనే దాని గురించి కూడా మీరు కొద్దిపాటి అవగాహన కలిగి ఉండటం అవసరం. అంటే ఈ జ్ఞానంలో సృష్టి ఆది క్రమం అసలు ఎలా ఏర్పడింది, సృష్టి మన సనాతన ధర్మం ఏం చెబుతోంది, అది కూడా ఆగమ శాస్త్రాల్లో ఇంట్రోడక్టరీ పార్ట్గా ఉంటుంది. దీన్ని మనం జ్ఞానం అంటాం. జ్ఞానం తర్వాత క్రియ. క్రియ అంటే ఏమిటి? ఎస్, అంతా జరిగిన తర్వాత ఈ జగత్తంతా కూడా ఎలా కొనసాగుతుంది అనే విషయాన్ని ఆలయానికి జోడించి చెప్పటం. చర్య అంటే అర్చక స్వామి లేక స్థానాధిపతి ఆలయంలో ఉన్నటువంటి నిత్య నైమిత్తిక కార్యక్రమాలను విధ్యుక్తంగా, విధి ఉక్తంగా ఈ శాస్త్రాన్ని సమన్వయించుకుంటూ ఎలా చెప్పాలో తర్ఫీదునిచ్చేటువంటి భాగాన్ని చర్యా భాగం అంటాం. ఆ తర్వాత యోగా మనందరికీ తెలిసిందే. ఇందాక మనం ఏమనుకున్నాం, ఆత్మ లయమయ్యేది ఆలయం అనుకున్నామే. ఈ స్థానాధిపతి కనుక తాను ఒక గొప్ప యోగి కాకపోతే ఈ విషయంలో ఏమాత్రం పరిపూర్ణత సాధించలేరు. తద్వారా మనం ఆలయాన్ని దర్శించే భక్తులం వారి ద్వారా కదా మనకు దైవ సాన్నిధ్యంలో దేవుణ్ణి దర్శించుకొని మనకి ముక్తి కావాలనుకోనో జ్ఞానం కావాలనుకొని ఒక ఆశతో ఆలయానికి వెళ్తామే. అదిగో ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రధాన అర్చకులు కానీ అర్చకులు కానీ స్థానాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా ఈ ఆగమంలో చెప్పినట్టుగా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, తాను ముందు యోగి కావాలి. యోగి అంటే మీకు తెలుసు కదా, యోగి అంటే రెండు రకాలుగా ఏదో ఒక విషయం ఉంటుంది, ఆ విషయం పట్ల మరో విషయం దా తదేగ్రతగా ఆ ఒకటి రెండో దాన్ని చేరే విషయాన్ని యుగ్, యుగ్ నుంచి యోగం అంటారు. యుగ్ అంటే రెండు అని అర్థం. టూ యుగళ అంటామే మనం, అది ఆ రకంగా ఆలోచిస్తే. మళ్ళీ యుగం అంటే నాలుగు, వేదాబ్ది యుగ కోలకం చతురంగుళాజ్ఞ సంఖ్యకం అని మాకు ఒకటి ఉంది, నాలుగో సంఖ్యకి సంకేతంగా కూడా. అలా మనం మరీ విషయ విస్తృతిలోకి వెళ్లకుండా ఇది కేవలం అవగాహనే కాబట్టి మనం ఇప్పుడు ఒక ఆగమంలో జ్ఞాన, తర్వాత క్రియ, చర్య, యోగ అనే నాలుగు పాదాలు ఉంటాయి. అంటే నాలుగు భాగాలు ఉంటాయి. ఆ భాగాల్లో ఈ ఈ విషయాలు ఉంటాయి అనేది మనం తెలుసుకున్నాం ఇప్పుడు ప్రస్తుతం. వివరాల్లోకి తర్వాత వెళ్తాం మనం. అయితే ఈ ఆగమాలు ఎన్ని రకాలు ఇందాకే మనం అనుకున్నాం. ఆ దేవాలయం యొక్క పేరు దేన్ని బట్టి ఉంటుంది? ఆలయంలో ప్రతిష్ఠించే మూలమూర్తి లేక మూల విరాట్ లేక ధ్రువభేరాన్ని బట్టి ఆ ఆలయం యొక్క పేరు ఏర్పడుతుంది. రామలింగేశ్వరాలయం మనకు తెలుసు, అంటే శివుడు. అలాగే చెన్నకేశవాలయం అంటే విష్ణువు చెన్నకేశవ రూపంలో ప్రతిష్ఠించబడినాడు అని. అలా కాకుండా లక్ష్మీ నరసింహాలయం, నరసింహస్వామి లక్ష్మీ సంయుతంగా ప్రతిష్ఠించబడినవాడు అని తెలుసు. కనకదుర్గాలయం, అమ్మవారు కనకదుర్గ రూపంలో ప్రతిష్ఠించబడిందని. తర్వాత విజయ గణపతి ఆలయం, షణ్ముఖ ఆలయం, ఇలా మనకు తెలిసిన విషయమే కదా. ఎందుకు ఇదంతా చెప్పవలసి వస్తుంది అంటే ఈ ఆగమాలు కూడా అన్ని ఆగమాలు అన్ని దేవతలకు ప్రతిపాదించలేదు. ఒక్కొక్క ఆగమంలో ఒక్కొక్క దేవుడికి సంబంధించి లేక ఒక తత్వానికి సంబంధించిన విషయాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆగమాలు శైవాగమాలు, వైష్ణవాగమాలు, శాక్తాగమాలు, ఇంకా ఇతరాలు. ఆ ఇతరాలు అనేది ఏమిటో కూడా నేను ఇప్పుడు మీకు చెబుతాను. శైవాగమం అంటే ఏమిటి అంటే శివుడే తాను తన ఐదు ముఖాల్లో నుంచి వెలువరించినటువంటి అనేక ఆగమాలన్నీ యొక్క కలిపితే దాదాపుగా నూట ఎనిమిది ఉంటాయన్నమాట. వాటిని శైవాగమాలు అంటాం మనం. ఉదాహరణకి కారణాగమం, కారణాగమం, శ్రీకారణాగమం, భైరవాగమం, రవరవాగమం, ఇలాంటివన్నీ కూడా శైవాగమాల్లో వస్తూ ఉంటాయి. ఆ తర్వాత వైష్ణవ ఆగమాలు అంటే విష్ణువు, విష్ణుమూర్తి. విష్ణువుని ఆరాధించడం మీ అందరికీ తెలుసు. విష్ణువుని యోగ భోగ అభిచరిత వీర అనే నాలుగు రకాలుగా అర్చిస్తూ ఉంటారు. అలా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మూర్తిని ఒక్కొక్క రూపంలో తీర్చిదిద్ది ఆయనకు సంబంధించినటువంటి విశేష అర్చనల్ని, ఉత్సవాలను నిర్వహించడం ఈ ఆగమాల్లో చెబుతారే. మరి ఆయనకి ఎలా అర్చన చేయాలి? శైవ స్మార్తాగమాలని కూడా ఉంటాయి. ఈ శైవులు స్మార్తు వైష్ణవాగమంలో వాళ్ళు అర్చన చేయవచ్చా అనే దానికి ఆలోచిస్తే దాదాపుగా మనం ఏ విషయంలో పరిజ్ఞానాన్ని సంతరించుకుంటామో ఆ విషయానికి సంబంధించినటువంటి నిపుణులు మాత్రమే ఆయా పనులు నిర్వర్తించుకోవటం అనేది అనాదిగా భారతదేశంలో వస్తున్నటువంటి ఒక సత్సాంప్రదాయం. అందుకని మన పూర్వీకులు, పెద్దలు, ఋషులు వాళ్ళంతా ఏం చేశారు అంటే శైవ ఆలయాల్లో శైవాగమాలు, వైష్ణవాలయాల్లో వైష్ణవాగమాలు, శాక్తాలయాల్లో శాక్తాగమాలను విధిగా పాటించాలి. వాటిలో చెప్పినటువంటి విషయాలను మాత్రమే అనుసరించాలి, ఆచరించాలి అని చెప్పారు. ఉదాహరణకు ఒక శివాలయంలో శివాలయంలో కూడా మళ్ళీ మనకేమైంది, దాంట్లో నాలుగు రకాల శాఖలు ఉన్నాయి. ఇదంతా కూడా మీకు అవగాహన కాబట్టి నేను చెబుతున్నాను. మనం ఆ తరువాత సిలబస్లో ఉన్నట్టుగానే ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క విషయాన్ని గురించి పూర్తి వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఇక ఇప్పుడు నేను మీకు మళ్ళీ ఉదాహరణ కోసం ఏం చెబుతున్నాను, శైవం నాలుగు రకాలు. ఎలా? కా కాలాముఖ, దాన్నే కాలాన్న అని కూడా అంటారు, కాపాలిక, పాశుపత, వీరశైవ. మళ్ళీ వీరశైవంలో ఆదిశైవం అని ఒకటి ఉంది, మళ్ళీ దాంట్లో జంగం అని ఒకటి ఉంది. ఇలా రకరకాలు ఉన్నాయి. ఒక్కొక్క శైవంలోనే అనేక రకాలైనటువంటి శాఖలు ఏర్పడ్డాయి. కాలానుగుణంగా దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ రకంగా వచ్చినా సరే ప్రధానమైనటువంటి అన్ని ఆలయాలను అన్ని శాఖలకి మూలమూర్తి శివుడు కాబట్టి, భవుడు కాబట్టి శివుడికి సంబంధించినటువంటి ఆగమాలన్నీ కూడా దాదాపుగా ఏక దాన్ని ఏమంటామంటే మనం ఒకే రీతిగా అర్చనలకి శైవాగమాలని ప్రమాణంగా తీసుకుంటారు. ఇక విష్ణు ఆగమాలకు వద్దాం. విష్ణు ఆగమాలకు వస్తే విష్ణు చతుర్వింశతి విష్ణు రూపాలు అంటాం, కేశవాది మనకు తెలిసిన విషయమే. అయితే విష్ణువుని ఏ రూపంలో అక్కడ ప్రతిష్ఠించినా కూడా రెండు రకాలైనటువంటి అర్చనలు ఉన్నాయి. వీటిల్లో రెండు శాఖలు ఏమిటవి? ఒకటి వైఖానసులని, మరోటి పాంచరాత్రులు అని. అంటే ఏమిటిది వైఖానసంలో? విష్ణుమూర్తి తన ముహతక చెప్పినటువంటి ఆగమాలను విన్నటువంటి వైఖానస మహర్షి తాను అన్నిటినీ నమోదు చేసి తరువాత తరానికి ఆచరించే విధంగా అందించాడు. కాబట్టి విఖనస మహర్షి పేరు మీద వచ్చినటువంటి ఆలయాల్ని వైఖానసాగము అని అన్నాం. దానికి ఉదాహరణగా మరీచి విమానార్చన కల్పం అని ఇప్పటికి కూడా ద్వారకా తిరుమల వారు ప్రచురించిన పుస్తకం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు గతంలోనే ప్రచురించారు. అలా అది ఒక ప్రామాణిక గ్రంథం వైఖానసులకి, వైఖానస మరీచి విమానార్చన సంహిత, అది మనం తెలుసుకోవాలి. ఇక మళ్ళీ వైష్ణవంలో మనం రెండో విధం ఏమిటి? పాంచరాత్రం. పాంచరాత్రం అంటే ఏమిటి? ఉదాహరణకి కొండ మీద అంటే వెంకటేశ్వర స్వామి తిరుమలలో వైఖానసాగమాన్ని మాత్రమే పాటిస్తారు. అలాగే ఇటు మన భద్రాద్రి వచ్చామనుకోండి, ద్వారకా తిరుమల, భద్రాద్రి వీటిల్లో కేవలం పాంచరాత్రామాన్ని చేస్తారు. ఏమిటి ఈ పాంచరాత్రం ఏమిటి అంటే దానికి ఒక అర్థ వివరణ ఎలా ఇచ్చారు అంటే, విష్ణుమూర్తి తనను ఎలా అర్చించాలో ఐదు రోజుల పాటు చెప్పాడని, దాన్ని విన్న తర్వాత అది ఐదు రోజుల పాటు కొనసాగినటువంటి బోధన కాబట్టి దాన్ని పాంచరాత్రాగమం అని దానికి పేరు వచ్చిందనమాట. ఇప్పుడు చాలా ఈజీగా మనం అర్థం చేసుకున్నాం కదా, వైష్ణవంలో రెండని, ఆ రెండులోనూ ఒకటి వైఖానసం, మరొకటి పాంచరాత్రం. ఇలా దాంట్లో విధి విధానాలు ఉంటాయి. ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ ఈ జ్ఞాన తర్వాత క్రియ, చర్య, యోగ. ఈ అటు శైవాగమాల్లోనూ ఉంటాయి, వైష్ణవాగమాలు. వైష్ణవాగమాల్లో మళ్ళీ ఇందాక అనుకున్నట్టుగా వైఖానసంలోనూ ఉంటాయి, పాంచరాత్రంలో ఉంటాయి. అవి మాత్రం ఆ విధానాలు కొనసాగుతూనే ఉంటాయి. మనం గమనించవలసిన విషయం ఏమిటి అంటే వైఖానసాగమాలు కావచ్చు లేక పాంచరాత్ర ఆగమాలు కావచ్చు, ఈ రెండిట్లోనూ పాదాలు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, జ్ఞాన, క్రియ, చర్య, యోగ, ఈ పదాలు మాత్రం రెండిటికి కామన్గానే ఉంటాయన్నమాట. ఈ తరువాత మనం మళ్ళీ చెప్పుకోవాల్సింది శాక్తాగమాలు. శాక్తాగమాల్ని చాలామంది శాక్త తంత్రాలు అని కూడా అంటారు. ఇవన్నీ కూడా బెంగాల్ ప్రాంతం నుంచి వచ్చినాయి కాబట్టి దానికి ఎక్కువగా ప్రాచుర్యం అక్కడ జరిగింది. ఎందుకంటే శాక్తం మనందరికీ తెలిసిందే, ప్రతి ప్రధానమూర్తి యొక్క భార్య శాక్తం కిందకే వస్తుంది. శివుడికైతే ల ఉమా లక్ష్మీ సరస్వతి స్తథ అని అంటాం మనం. అక్కడేమో త్రిమూర్తులు ఉంటారే వాళ్ళ భార్యలు, వీళ్ళకి సంబంధించిన విడి ఆలయాలు ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్కసారి సందర్భానుసారంగా మనం ఏం చేస్తాం, అందరూ ఒకటేననుకునే భావన కూడా ఉంటాం, అది వేరే విషయం. అయితే అమ్మవారికి సంబంధించి కూడా స్వతంత్ర ఆలయాలు ఉన్నప్పుడు వారికి అర్చించే విధానం అంతా కూడా ఈ శాక్తాగమాల్లో ఉంటాయి. ఈ శాక్తాగమాలను మనం ఇందాక అనుకున్నామే, వాటిని ఏమంటారు, శాక్త తంత్రాలు అని కూడా వచ్చాయి. ఈ తంత్ర అనే మాట, యంత్ర అనే మాట, మంత్ర అనే మాట విశేషార్థాలతో కూడుకున్నాయి. అవి మనం సందర్భానుసారంగా వాటిని గురించి కూడా వివరించుకుంటాం. ఇక చిట్ట చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఇతర ఆగమాలు. ఏమిటా ఇతర ఆగమాలు? అవి గమ్మత్తుగా ఉంటాయి. ఏదైనా చెప్పుకోవచ్చా? చెప్పుకోవటానికి లేదు. మరి ఏమిటి ఇవి కానివి? మరి ఇవి కానివి ఏమిటి? చాలా ఉంటాయి కదా అనుకుంటే కాదు. వాటికి కూడా మనం టోటల్గా ఆలోచిస్తే పద్నాలుగు రకాల ఆగమాలు ఉన్నాయి. వాటి గురించి మనం మరో ప్రసంగంలో చెప్పుకుందాం. కానీ ఈ ఇతర ఆగమాల గురించి నేను సూచనప్రాయంగా మీకు తెలియజేస్తాను. ఏమిటి అంటే, ఒకటి శాక్య ఆగమాలు అంటారు, అంటే బౌద్ధాగమాలు. బుద్ధుణ్ణి మహాయానంలో అర్చించేటువంటి ఒక విధానం. ఆ తర్వాత బౌద్ధంలో తంత్రాలు కూడా వచ్చాయి. తన్ తంత్రాల్లో మళ్ళీ హయ్యర్ ఆర్డినేషన్లో అన్నమాట. వాటిని ఏమంటారు, బౌద్ధ తంత్రాలు లేక శాక్య తంత్రాలు అంటారు. ఆ తర్వాత జైనులు ఉన్నారు. మరి జైనులకు సంబంధించిన వాటిని అర్హతాగమాలు అంటారు. జైనులు ఇరవై నాలుగు మంది తీర్థంకరుల్ని అర్హంతలు అంటారు. వారిని అర్చించే విధానం కూడా వచ్చింది. వాటిని ఏమంటారు, అర్హత ఆగమాలు అని అంటాం. ఇవి కాకుండా కూడా ఇంకా గ్రామ దేవతలు, ఇంకా విధి విధానాలన్నీ వీటికి సంబంధించి కూడా ఇటీవల చాలా ఆగమాలు ప్రచురించబడినాయి. అయితే అవన్నీ కూడా వాటికి చారిత్రక నేపథ్యం లేకపోలేదు. కానీ ఏ ఏ ప్రాంతాల నుంచి ఏ ఏ ఆగమాలు వచ్చాయి, ఏ ఏ ఆగమాలు ప్రస్తుతం ప్రచురించబడి అందుబాటులో ఉన్నాయి, వాటిని ఎక్కడ అనుసరిస్తున్నారు అనేది కూడా మనం అంటే ఈ పరీక్షకు అర్హత సాధించటానికి కొద్దిపాటి అవగాహన అవసరం అని నేను భావిస్తూ, కృష్ణారెడ్డి గారు మన GBK Publications తరఫున అందిస్తున్నటువంటి ఈ వీడియో ప్రసంగాల ద్వారా మీకు చాలా మేలు కలుగుతుందని ఆశిస్తూ మీరు ఈ పరీక్షల్లో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నాను. ఇక ఆగమాల్లో విషయాల గురించి మనం వచ్చే ప్రసంగాల్లో వింటాం. ఈ ఈవో పోటీ పరీక్షకు సంబంధించి మనం బయట విషయ సేకరణ కోసం ప్రయత్నిస్తూనే ఉంటాం, అది తెలిసిన విషయమే. కానీ కృష్ణారెడ్డి గారు చాలా ముందు రోజుల నుంచి కూలంకషంగా పరిశోధించి అనేక విషయాలను వారు సేకరించి అనుభవజ్ఞులతో మీ కోర్సు మెటీరియల్ని అందించడమే కాక వారి చేతే ప్రసంగ పాఠాలను కూడా అందిస్తున్నారు. మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి తెలియజెప్పండి. దీని ఫలితాన్ని మీతో పాటు మిగతా వారు కూడా పొందేట్లుగా సహకరించండి.